హలో, ఈరోజు వీడియోలో లీచీ జ్యూస్ ఎలా చేయాలో చూపించబోతున్నాను, చూసేయండి. టేస్ట్ అయితే కొంచెం కొత్తగా అనిపించింది కానీ టేస్ట్ అయితే బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. దానికి ఖచ్చితంగా నేను కూడా రిప్లై ఇస్తాను. అండ్ లీచీ సీజన్ కాబట్టి ట్రై చేయండి. నేను ఒక 10 లిచీ పళ్ళు అయితే తీసుకున్నాను. అంతకంటే ముందుగా ఒక 2 స్పూన్స్ సబ్జాలు అయితే నానబెట్టేసుకోండి. అవి నానేలోపు మనం లిచీ పళ్ళు అన్నీ కూడా బాగా తొక్కలు తీసి గుజ్జు మాత్రం తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఈలోపు వీడియోలో చూపిస్తున్న విధంగా లిచీ పళ్ళు అన్నీ కూడా ఇలా తొక్కలు అయితే సపరేట్ చేసేసుకోవాలి. అండ్ గుజ్జు లోపల ఒక సీడ్ అయితే ఉంటుంది, ఒక పిక్ ఉంటుంది. సో ఆ పిక్ కూడా తీసేసుకొని మొత్తం అన్నీ కూడా సపరేట్గా గుజ్జు అంతా సపరేట్ చేసేసుకొని అందులో కొన్ని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవి ఎందుకన్నది నేను లాస్ట్లో చెప్తాను. అండ్ అలాగే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం తీసి పెట్టుకున్న గుజ్జు అంతా కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని అందులో 3-4 పుదీనాకులు అయితే వేసుకోవాలి. నేను ఒక 2 టేబుల్ స్పూన్ షుగర్ అయితే వేసుకున్నాను. షుగర్ ఇష్టం లేని వాళ్ళు హనీ వేసుకున్నా పర్వాలేదు. అండ్ అలానే కొంచెం నిమ్మరసం కూడా వేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఫస్ట్ మిక్సీ పెట్టేసుకోండి. నాకు ఇంకా కొంచెం కొంచెం ముక్కలు అయితే ఉండిపోయాయి. నేను 2 గ్లాసులు ఒకేసారి వాటర్ వేసేసుకున్నాను. సో చిన్న సాల్ట్ కూడా వేసుకోండి. నేను తర్వాత వేసుకున్నాను సాల్ట్, ఎందుకంటే ముందు మర్చిపోయాను. సో సాల్ట్ కూడా మీరు మిక్సీ ఆడేటప్పుడే మీరు సాల్ట్ కూడా వేసేసుకోండి. అండ్ ఒకసారి గ్రైండ్ చేసేసుకున్నాక తీసి బాగా కలుపుకోవాలి. కలుపుకొని గ్లాసులో అయితే సర్వ్ చేసేసుకుంటే సరిపోతుంది. అండ్ గ్లాసులో ఫస్ట్ అయితే కనుక సబ్జాలు వేసుకోవాలి. మనం సబ్జాలు నానబెట్టుకున్నాం కదా, ఆ సబ్జాలు వేసుకొని ఇందాక చిన్న ముక్కలు చేసి పక్కన పెట్టుకోవాలని చెప్పాను కదా, ఆ చిన్న చిన్న ముక్కలు కూడా గ్లాసులో మనం వేసేసుకోవాలి. ఒకవేళ ఆల్రెడీ జ్యూస్లో ముక్కలు ఉంటే కనుక ఈ ముక్కలు అవసరం లేదు, పర్వాలేదు. సో ముక్కలు వేసేసుకొని జ్యూస్ వేసేసుకొని మీకు ఒకవేళ షుగర్ సరిపోతే షుగర్ వేసుకోవచ్చు, సాల్ట్ సరిపోతే సాల్ట్ వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. కానీ జ్యూస్ అయితే చాలా బాగుంది, ఒకసారి ట్రై చేయండి. ఎందుకంటే సమ్మర్ సీజన్ కాబట్టి ఖచ్చితంగా కొన్ని బయట తాగే జ్యూసుల కంటే ఇంట్లోనే ట్రై చేసి తాగడం అనేది బెస్ట్. సబ్స్క్రైబ్ చేసుకోండి.